Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై 14వ భాగాన్ని వినేద్దాం. నాకు తెలుసు పెదనాన్న, మీలాంటి మంచి వాళ్ళకి కాస్త ఆలస్యమైనా మంచే జరుగుతుంది. సూర్యని నా అన్నలానే అనుకుంటున్నాను నేను. నా అన్న సంతోషం కోసం నేను చేసింది చాలా చిన్న పనే. పైగా మీరు కూడా సూర్యని అపార్థం చేసుకోలేదు. ఇప్పుడు నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది అని అంటాడు జై. జైని చూస్తూ నవ్వుతూ ఉన్నారు శేఖర్ రెడ్డి గారు. అక్కడ వీరేంద్ర వాళ్ళ నాన్న కేశవరెడ్డికి ఇకపై ట్రీట్మెంట్ హాస్పిటల్లో వద్దు అని అనుకుని ఇంట్లోనే స్టార్ట్ చేయించాడు. బెడ్పై అలా ఉన్న తన తండ్రిని చూస్తూ, ఎవడు అసలు ఎవడు వాడు, నన్నే కంట్రోల్ చేసేంత ధైర్యం తెలివి ఎవరిదది? ఒకవేళ ఆ సూర్య ఏమైనా చేశాడా అని అనుకొని, లేదు వాడు చాలా నార్మల్గా ఉన్నాడు. పైగా నా మనుషులు చెప్పిన దాని ప్రకారం వాడు కనీసం ఇల్లు దాటి కూడా బయటికి రాలేదు. పోనీ ఆ శేఖర్ రెడ్డి? నో, అసలు ఆ ఛాన్సే లేదు. ఎన్నో ఏళ్ళుగా నేనెంత కష్టపెట్టినా కనీసం తిరగబడకుండా కామ్గా ఉంటున్నాడు. ఆఖరికి సూర్య నాపైకి వస్తున్నాడని తెలిసి వాడిని ఇక్కడ ఉండకుండా పంపించాడు దూరంగా. మరి ఎవడు ఎవడు నన్ను బొమ్మలా ఆడించింది? ఎవడు నేనేంటో తెలిసి చేశాడా లేక తెలియక చేశాడా? తెలిసి చేసినా తెలియక చేసినా వాడు తన జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేశాడు. వీరేంద్ర పగబెడితే ఎలా ఉంటుందో వాడికి తెలియాలి. ఈ జన్మలోనే కాదు ఇంకో జన్మ ఎత్తినా నా గురించి తెలుసుకోవాలనుకున్నా కూడా భయపడాలి అని తనని ఆడుకున్నది జై అని తెలియకపోయినా జై గురించి తెలుసుకునే ప్రయత్నం మొదలుపెట్టాడు వీరేంద్ర. ఆ రోజు సాయంత్రం జై సూర్య దగ్గరికి వెళ్ళి, మీరు లండన్ రావాలో ఇక్కడే ఉండాలో నిర్ణయం తీసుకునే టైం వచ్చింది. బాగా ఆలోచించుకుని నెక్స్ట్ స్టెప్ తీసుకో సూర్య. మరి నేను మా పేరెంట్స్ దగ్గరికి వెళ్తున్నాను. ఇంకో వన్ వీక్ ఉండి లండన్ వెళ్ళిపోతాను అని చెప్పి అందరి దగ్గరికి వెళ్ళి తను వెళ్ళే విషయం చెప్పి అందరికీ అభిమానం మూటగట్టుకొని రామాపురం నుండి వెళ్ళిపోయాడు జై తన పేరెంట్స్ కోసం. ఆ రోజు రాత్రికి సూర్య ప్రణవిల ఫస్ట్ నైట్ అరేంజ్ చేశారు. 4 సంవత్సరాల ప్రేమని పెళ్లితో శాశ్వత బంధంలా మార్చుకుని ఇద్దరూ కలిసి ఒక్కటయ్యారు. ఇప్పుడు వాళ్ళకి లాంగ్వేజ్ ప్రాబ్లం లేదు. సేవ్ అయ్యాడు సూర్య. చిలిపి అల్లర్లతో మొదలుపెట్టి ఒక కొత్త లోకంలో విహరిస్తూ ఒకరిపై ఒకరు గెలుస్తూ ఇద్దరు అన్న భావన నుండి నువ్వే నేను, నేనే నువ్వు అంటూ ఒకరిలో ఒకరు ఆనందంగా ఐక్యమయ్యిపోయారు. సరికొత్త జీవితానికి పునాది వేసుకున్నారు సూర్య అండ్ ప్రణవి. జై రామాపురం నుండి బయలుదేరుతూ ఇంటికి ఫోన్ చేశాడు. నో రెస్పాన్స్. రింగ్ అవుతున్నా ఎందుకు తీయడం లేదని అనుకున్నాడు. ఎందుకైనా మంచిదని రాఘవ్ గారి ఫ్రెండ్ రాజారాం గారికి ఇంటికి ల్యాండ్లైన్కి కాల్ చేశాడు జై. రాజారాం గారి భార్య సీత గారు లిఫ్ట్ చేశారు. జై అని చెప్పి క్షేమ సమాచారాలు కనుక్కున్నాడు. అమ్మ వాళ్ళ మొబైల్ కనెక్ట్ అవడం లేదు, ల్యాండ్లైన్కి చేస్తే రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయడం లేదు ఆంటీ అని అంటాడు జై. ఏం లేదు జై, అమ్మా నాన్నలతో పాటు ఈయన రాజారాం కూడా ఒక 10 రోజులు టూర్ ప్లాన్ చేసుకుని తమిళనాడు వెళ్ళారు. మేబీ ఇప్పుడు ఏ గుడిలోనైనా దర్శనం చేసుకునే పనిలో ఉంటుంటారు, అందుకే మొబైల్ ఆఫ్ చేసి ఉండొచ్చు అని అంటారు సీతగారు. అవును అమ్మ చెప్పిందాంటీ, ఈ మధ్య త్వరలో వెళ్తున్నామని, డేట్స్ ఫిక్స్ కాలేదని, లాస్ట్ 1 వీక్ నుండి నా ఫోన్ వర్కింగ్లో లేదు, అందుకే అమ్మ నాకు చెప్పే అవకాశం లేకుండా పోయింది. పర్లేదు, నేను తర్వాత కాల్ చేస్తానని. మరి మీరు ఎందుకు వెళ్ళలేదు అని అడిగాడు జై. మా చెల్లెలి కూతురు డెలివరీకి వచ్చింది జై, వాళ్ళ ఊర్లో అంత ఫెసిలిటీ లేదు, పైగా తను బెడ్ రెస్ట్లో ఉంది, ఇలాంటి టైంలో ఎందుకని నేను డ్రాప్ అయ్యాను అని అంటారు సీతగారు. ఓకే ఆంటీ అని కాసేపు మాట్లాడి కాల్ కట్ చేశాడు జై. ఛ, అమ్మ వాళ్ళకి సడన్గా వెళ్ళి సర్ప్రైజ్ ఇద్దామనుకుంటే వాళ్ళు టూర్ వెళ్ళి నాకు షాక్ ఇచ్చారు. 4 రోజుల నుండి అమ్మకి కాల్ కూడా చేయలేదు. ఆ వీరేంద్ర మీద ఫోకస్ పెట్టి ఒక్కసారి చేసుంటే తెలిసేది. అమ్మ వాళ్ళు రావడానికి ఇంకో 10 రోజులు పడుతుంది. ఫోన్ చేసి చెప్పనా నేను ఇండియాకు వచ్చిన విషయం అని అనుకుని మళ్ళీ తనే వద్దులే, అమ్మ ఎప్పుడు ఎక్కడికి సరిగా వెళ్ళదు, అయినా ఇంకెంత, జస్ట్ 6 మంత్స్ ఉంటే నా స్టడీస్ అయిపోయి ఇక్కడికి వచ్చేస్తాను, మరి ఈ 1 వీక్ నేనేం చేయాలి అని అనుకుని, ఉందిగా నా వెన్నెల, అసలే ఎగ్జామ్స్ రాస్తూ ఉంటుంది, ఒకసారి చూసి వెళ్తే సరే అని అంతకుముందు తను స్టే చేసిన హోటల్కి వెళ్ళాడు జై. రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి ఫుడ్ కోసం రెస్టారెంట్కి వచ్చాడు. ఒక్కడే రూమ్లో ఎంతసేపు ఉండాలి, బోరింగ్గా ఉంటుందని డిన్నర్ పేరుతో ఒక గంటో గంటన్నర టైం పాస్ చేద్దామని ఫుడ్ ఆర్డర్ చేసి మొబైల్లోని పల్లవి పిక్ చూస్తూ ఉంటాడు. జై ఎక్కడున్నావు పల్లవి అంటూ ఉంటాడు. సూర్య అన్నాడు ఆ రోజు, ఇంకోసారి నువ్వు నాకు కనపడితే నువ్వు నా దానివే అని. నా ప్రయత్నం వల్ల కాకుండా నీ అంతట నువ్వే ఒకసారి నాకు కనపడవచ్చు కదా, అప్పుడే నాకు బాగుంటుంది. విధి నిజంగా మనల్ని కలిపినట్లు చాలా బాగుంటుంది అని అనుకుంటూ, హే పల్లవి ఎక్కడ, నీకోసం వెయిటింగ్ ఇక్కడ, ఎంతసేపు, త్వరగా రా అనే మాటలు వినబడి చుట్టూ చూశాడు జై. తనకి బ్యాక్ సైడ్ కొంచెం దూరంగా ఉన్న టేబుల్ దగ్గర ఒక జంట కూర్చుని ఉన్నారు. వాళ్ళలోని అమ్మాయే కాల్ చేసింది, పల్లవి త్వరగా రా అని. ఒకవేళ పల్లవి అంటే నా పల్లవియేనా అని చాలా జై ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నాడు. జైని ఎక్కువసేపు వెయిట్ చేయకుండా వచ్చింది పల్లవి. ఎవరో కాదు, జై పాలిట వెన్నెల. జైకి ఎంతో సంతోషంగా ఉంది. సూర్య, నువ్వన్న మాట ప్రకారం పల్లవి నాకు మళ్ళీ కనపడింది. ఇప్పుడు ఇంకా గట్టిగా నమ్మకం కుదిరింది. ఈ పల్లవి ఇక జైకి సొంతం. జై లైఫ్లో ఇక స్థానం అంటూ ఉంది అంటే అది నా వెన్నెలకే. నేను ఫిక్స్ అయ్యాను అని చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు జై. ఏంటే ఇంత లేట్ అని అంటుంది Roopa, Pallavi friend and roommate. కొంచెం సీరియస్గా, ఎగ్జామ్స్ పెట్టుకుని ఇప్పుడు ఎలా టైం వేస్ట్ పనులు అవసరమా అన్నది పల్లవి. వాట్ పల్లవి, నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని నీకైనా అర్థమవుతుందా? ఈరోజు నీ బర్త్డేనే, మనం చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్. ఏదో నీ బర్త్డే గ్రాండ్గా కాకపోయినా కనీసం సింపుల్గా అయినా సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటే టైం వేస్ట్ అని అంటావా అన్నాడు వికాస్. కాకపోతే ఇంకేంటి, అసలే తమరు అనాటమీలో వీక్, రేపు ఎగ్జామ్ అదే, కనీసం రివిజన్ కూడా చేసుకోకుండా ఇలా గంటలు గంటలు రెస్టారెంట్లో కూర్చొని ఏం చేయాలి? తినే ఆ రెండు ముద్దలు ఈ ఒక్కసారికి హాస్టల్లో తింటే ఏదైనా జరిగింది జరుగుతుందా, జరగరానిదేమైనా ఏదైనా ఇంటర్నేషనల్ ప్రాబ్లం అయినా వస్తుందా అన్నది పల్లవి. ఇక ఆపు, అనాటమీ పేరు చెప్పి నన్ను భయపెట్టకు, తీసుకున్న క్లాస్ చాలు, నువ్వు కొంచెం కూల్ అయ్యి ఈ కేక్ కట్ చేస్తే సంతోషిస్తాం మేం అన్నాడు వికాస్. ప్లీజ్ పల్లు కొంచెం నవ్వవే ఏదో మా కోసం అని క్యూట్గా ఫేస్ పెట్టి అడుగుతుంటే రూప పల్లవి నవ్వుతూ ఆ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ వాడి దగ్గర వర్కౌట్ అయిందని నా దగ్గర కూడా అలా అడగాలా అన్నది. అమ్మయ్య, మొత్తానికి కొంచెం శాంతించింది తల్లి. మళ్ళీ మూడు మారకముందే మాటల్లో పెట్టాలి అని తన మనసులో అనుకుని రూపా వైపు చూస్తూ సైగ చేశాడు వికాస్. పల్లవి కేక్ కట్ చేయి అన్నది రూప. హా, తప్పదు కదా, ఇద్దరు ప్లాన్ చేసుకుని మరీ నన్ను ఇక్కడికి రప్పిస్తే. పల్లవి కేక్ కట్ చేసింది. వికాస్ రూప హ్యాపీ బర్త్డే అని మళ్ళీ ఒకసారి విష్ చేశారు. నీకోసం చిన్న గిఫ్ట్ అని వికాస్ ఒక రింగ్ ఇచ్చాడు పల్లవికి. ఇప్పుడు ఎందుకురా ఇంత కాస్ట్లీ రింగ్ అని అంటే, మా ఇద్దరి ప్రేమకి హెల్ప్ చేశావు, పైగా క్లోజ్ ఫ్రెండ్వి, ఈ మాత్రం కూడా చేయకపోతే ఎలా? రూప మాత్రం నేనేం గిఫ్ట్ నీకు ఇప్పుడు ఇవ్వడం లేదు, కానీ నా ప్రేమ దేవతని అడిగాను, నీకు తెలుసు కదా, నీతో లవ్లో PhD చేయించేవాడిని నీకోసం పంపించమని, అదే నేను నా ప్రేమ దేవత నుండి నీకు అందించే gift, he is on the way అని అంటుంది రూప. ఏంటే ప్రేమదేవత అని ఇక్కడ కూడా మొదలుపెట్టావు, నీ ప్రేమదేవత నా కోసం ఎవరిని పంపించిందో ఏమో నాకెలా తెలుస్తుంది అని అంటుంది పల్లవి. ఎలా తెలుస్తుంది అంటే నీ మనసు నీకు చెప్తుంది, నువ్వు సరిగా గమనిస్తే. అంతేకాని చూసిన ప్రతి ఒక్కరిని మెడికల్ ల్యాబ్లో స్పెసిమెన్ని చూడకు, స్పెసిమెన్లా చూడకు. అతనిపై అనాటమీ, ఫిజియాలజీ రీసెర్చ్ చేయకుండా ఉండాలి. అలా చూస్తే ఎప్పటికీ నువ్వు ఐడెంటిఫై చేయలేవు. పాపం నీ కోసం వచ్చిన నీ జీవుడు నానా కష్టాలు పడాలి నీ దయ కోసం. అసలే కాబోయే డాక్టర్వి, రోజుకో కొత్త రోగం పేరు చెప్పి నీ చుట్టూ ఎన్ని ప్రదక్షిణాలు చేయాలో, ఎన్ని పొర్లు దండాలు పెట్టాలో, ఎన్ని ఉపవాసాలు చేయాలో అని నవ్వుతూ అంటుంది రూప. ఇలా మాట్లాడమంటే ఎంతసేపైనా మాట్లాడుతుంది రూప అని నవ్వుతుంది పల్లవి. రెస్టారెంట్లో పెద్దగా జనం లేనందుకు బాగా అల్లరి చేశారు వికాస్, రూప. వాళ్ళ అల్లరిని ఎంజాయ్ చేస్తూ ఉంది పల్లవి. కేక్ పీసెస్ కొన్ని ఒక ప్లేట్లో పెట్టి వికాస్ అక్కడున్న వెయిటర్ని పిలిచి, ఈరోజు నా ఫ్రెండ్ బర్త్డే, ఇవి ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయండి అని చెప్తాడు. వీళ్ళ మాటలు విన్న జై, ఈరోజు పల్లవి బర్త్డేనా, వావ్, నాకు తెలియకపోయినా అనుకోకుండా భలే కలిసింది. అమ్మ వాళ్ళని మిస్ అయినా నా దేవేరి ఇలా నా ప్రయత్నం లేకుండానే కనిపించడం నాకు చాలా బాగుంది. అమ్మ నీకు తెలియకుండానే నీ కొడుకు కోడల్ని కలిసేశావు, లవ్ you Srilakshmi అని అనుకుంటాడు జై తన తల్లిని తలుచుకుని హ్యాపీగా.
వెయిటర్ జై దగ్గరికి వచ్చి కేక్ పీస్ ఇచ్చి వెళ్తుంటే ఒక్క నిమిషం అని జై అతన్ని ఏదో అడిగాడు. 1 మినిట్ సార్, తెస్తాను అని వెళ్ళి ఒక ఎన్వలప్ తెచ్చి ఇచ్చాడు. తర్వాత జై ఏదో ఆ కవర్లో ఏదో పెట్టి బర్త్డే గిఫ్ట్ అని ఆ అమ్మాయికి ఇవ్వండి అని ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెయిటర్ అక్కడున్న మిగిలిన కొద్ది మందికి కేక్ ఇచ్చేసి తిరిగి వికాస్ వాళ్ళ దగ్గరికి వచ్చి, మేడం మీకెవరో ఒకతను ఇది ఇవ్వమన్నాడు బర్త్డే గిఫ్ట్ అని కవర్ టేబుల్పై పెట్టి పక్కన నిలబడ్డాడు. ఎవరు అని వికాస్ అడిగితే ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాడు, వెళ్ళిపోయినట్లున్నాడు అని అంటాడు వెయిటర్. పల్లవి వికాస్ చుట్టూ చూస్తే ఉంటే రూపా మాత్రం ఆ కవర్ ఓపెన్ చేసి వావ్ అని అంటుంది. రూపా మాటకి వికాస్, పల్లవి రూపా వైపు చూస్తారు. పేపర్ మీద ఎంత చక్కగా పెన్తో పల్లవి ఫేస్ స్కెచ్ చేశాడు జై. ఒక్కసారి నిన్ను చూసి ఎంత బాగా వేశాడు, అది ఇప్పటికిప్పుడు. కావాలంటే చూడు, ఈ పేపర్ మీద ఈ రెస్టారెంట్ నేమ్ ఉంది. నిజంగా అతన్ని ఒకసారి చూసుంటే బాగుండు అని అంటుంది రూప. ఒక లెటర్ కూడా ఉంది ఆ కవర్లో. ఇప్పుడు వెళ్ళినా నీకోసం అతి త్వరలో వస్తాను my love. రావడమే కాదు, లవ్లో అఆలు కూడా రాని నీతో PhD చేయిస్తాను. అప్పటి వరకు నా గుర్తుగా నీకు ఇది ఇస్తున్నాను. నిన్ను నా ప్రేమ సామ్రాజ్యపు మహారాణిలా చూసుకునేందుకు దారి వేసుకునే పనిలో ఉన్నాను. అందుకే ఇప్పుడు మన మధ్య ఈ దూరం. కొంతకాలం నా కోసం కొంచెం వెయిట్ చేయి. I love you forever and ever my dear Vennela. నీ పేరు పల్లవి అని నాకు తెలియకముందు నీ కోసం నేను పెట్టుకున్న పేరు వెన్నెల అని రాసి ఉంది అందులో. షాక్ అవడం పల్లవి వంతైంది. వికాస్ కూడా చుట్టూ చూశాడు. బయటకు వచ్చి ఎవరూ కనపడక మళ్ళీ లోపలికి వచ్చాడు. రూపకు మాత్రం చాలా ఎగ్జైటెడ్గా ఉంది పల్లవిని మాటలు రాకుండా ఫ్రీజ్ చేసిన అతనిని చూడాలని. వికాస్ రాగానే అడిగింది, అతను కనిపించాడా ఏమైనా అని. లేదు రూపా, ముందే వెళ్ళినట్టున్నాడు, ఎవరో కూడా తెలియదు అని పల్లవిని చూస్తే పల్లవి మాత్రం అలా జై రాసిన లెటర్ పట్టుకొని చూస్తూనే ఉంది. పల్లవి వెళ్దామా అని అంటే పల్లవి మాటలు రాక అలానే చూస్తూ ఉండడంతో తన ప్రమేయం లేకుండానే వికాస్, రూప పల్లవిని తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్లే వరకు బయట రెస్టారెంట్ ఆపోజిట్ సైడ్ నిలబడి కాఫీ తాగుతూ ఉంటాడు జై. పల్లవిని వికాస్, రూప కలిసి తీసుకెళ్తూ ఉంటే పాపకి బాగా షాక్ కొట్టినట్టుంది అని నవ్వుకున్నాడు జై పల్లవిని చూసి. హాస్టల్ దగ్గర వికాస్, రూప పల్లవిని డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. పల్లవిని చూసుకో, షాక్లో ఉంది అని రూపకి చెప్పి హాస్టల్ రూమ్లోకి వచ్చిన పల్లవి కామ్గా ఉండడంతో ఇక ఇలా కాదు అని రూప పల్లవి are you okay అని అడిగి వాటర్ బాటిల్ తీసుకుని వచ్చిచ్చింది. బాటిల్ మొత్తం గటగటా తాగి ఎవడే వాడు, నాకే బ్రెయిన్ కాసేపు పని చేయలేదు అని అంటుంది పల్లవి. వస్తున్న నవ్వుని ఆపుకుంటూ నాలాంటి ప్రేమికులకు ఎగ్జామ్స్ పేరు చెప్పి భయపెట్టినందుకు నా ప్రేమదేవత నీకిచ్చిన షాకింగ్ గిఫ్ట్ అతను. ఇప్పటికైనా మమ్మల్ని అర్థం చేసుకుని నువ్వు మా దారిలోకి రా అని అంటుంది రూప. నాకెందుకో డౌట్గా ఉంది, ఇదంతా నీ సెటప్ కాదు కదా నన్ను టీజ్ చేయడానికి అన్నట్లు అంటుంది పల్లవి.
ఇది అన్యాయం, ఘోరం. నేను నీతో పాటే ఉన్నాను కదా, అయినా నిన్ను ఇలా టీజ్ చేయాల్సిన అవసరం నాకేంటి? ఎవడో పిచ్చోడు నిన్ను నమ్ముకొని తన మనసు నీ దగ్గర వదిలేసి వెళ్ళాడు. కానీ ఇక్కడున్నది ఎవరు? పల్లవి. అంత ఈజీ కాదు అని తెలియక, పైగా నీకు పేరు కూడా పెట్టుకున్నాడు వెన్నెలా అని. అయినా ఏ మాటకు ఆ మాట, పేరు తెలియకుండానే నిన్ను లవ్ చేశాడంటే అతను మన కాలేజ్ అయితే కాదు. సో నిన్నెవరూ టీచ్ చేయాలని ట్రై చేయడం లేదు. అతను నిన్ను ఇంతకుముందు ఎక్కడో చూసి అయినా ఉండాలి, లేదా ఇందాకే మొదటిసారి అయినా చూసి ఉండాలి అని అంటుంది రూప. అంతే అంటావా అని అంటుంది పల్లవి. అంతేకాని ఒక్కసారైనా అతన్ని చూస్తుంటే బాగుండేది, మళ్ళీ ఎప్పుడు వస్తాడో ఏమో. అసలే నిన్ను మహారాణిలా చూసుకునేందుకు ఏదో కష్టపడుతున్నాడని అనిపిస్తుంది. మేబీ అతను సెటిల్ అయ్యే ప్రాసెస్లో ఉన్నాడేమో. I mean studies complete అవుతూ జాబ్ సర్చింగ్ are business స్టార్టప్లో ఉన్నాడేమో అని అంటుంది రూప పల్లవి చేతిలోని లెటర్ చూస్తూ. పల్లవి అలానే ఉండడంతో రూప, మనల్ని ప్రేమించే వాళ్ళు మన లైఫ్లోకి రావడం మన అదృష్టం, కానీ వాళ్ళని యాక్సెప్ట్ చేసే ముందు ఒకసారి చూసుకో, నీ నిర్ణయం సరి అయినదా కాదా అని, అంతే. బట్ ఇప్పటికిప్పుడే అతను నీ లైఫ్లోకి వచ్చే ఛాన్సే లేదు అని అతనే చెప్పాడు. ఎప్పుడో ముందు ముందు జరగబోయేదానికి ఇప్పటి నుండి ఎందుకు ఆలోచించడంలే, లేచి కొంచెం ఫ్రెష్ అవ్వు, రెస్ట్ తీసుకో, ఇంకేం ఆలోచించుకో అని అంటుంది రూప. పల్లవి కూడా అవును, ఇప్పుడు ఇదంతా అనవసరం, అతను మళ్ళీ కనిపించినప్పుడు చూద్దాం అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది అతని జై ఆలోచనల నుండి దూరంగా. వారం రోజులు పల్లవి ఎగ్జామ్స్తో బిజీగా ఉంది. ప్రణవి సూర్యలు కొత్తగా మొదలుపెట్టిన లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. శేఖర్ రెడ్డి గారు, సుజాత గారు, మిస్టర్ అండ్ మిస్సెస్ పానక్ తమ బిడ్డల సంతోషాన్ని చూస్తూ హ్యాపీగా ఉన్నారు. వీరేంద్ర పిచ్చిగా ప్రయత్నం చేస్తున్నాడు తనని బకరా చేసింది ఎవరా అని, కానీ ఒక్క క్లూ కూడా దొరకక విసిగిపోయాడు. జై లండన్ వెళ్ళిపోయాడు, ఒంటరిగా కాదు జంటగా పల్లవి కొలువైన తన మనసుతో. ఒకరోజు సూర్య శేఖర్ రెడ్డి గారితో మాట్లాడుతూ, నాన్న ఒక మాట చెప్తాను, ప్రశాంతంగా వినండి అని తన పెళ్ళి ఇక్కడ జరగడానికి తను చేసినవి అన్నీ వివరంగా చెప్తాడు. చెప్తున్నంతసేపు తల పైకి ఎత్తకుండా చెప్పాడు సూర్య. నేను మిమ్మల్ని మోసం చేశాను, క్షమించండి అని అంటాడు. అంతా వింటున్న సుజాత గారు ఇప్పుడు ఈయన కోపంతో సూర్యని ఏమంటాడో అని భయంగా శేఖర్ రెడ్డి గారి వైపు చూస్తూ మనసులోనే దేవుడికి దండం పెట్టుకుంది, ఏం కాకూడదని. ఎందుకంటే ఒకసారి సూర్య ఊరి గొడవల్లో తలదూర్చాడు అని 4 ఏళ్ల పాటు దూరంగా ఉంచారు శేఖర్ రెడ్డి గారు. అలాంటిది ఇప్పుడు ఏకంగా ఆ వీరేంద్రని బ్లాక్మెయిల్ చేసి కాళ్ళు చేతులు కట్టేసేంత పనిచేశాడు. ఇక ఈ జన్మలో నా బిడ్డని చూసుకునే అవకాశం వస్తుందో రాదో అని. తన చేతితో సూర్య తలపైకి తల ఎత్తి, నువ్వు ఏ తప్పు చేయలేదు సూర్య, నాకు అంతా తెలుసు. నాయన చెప్పినప్పుడు కొంచెం కంగారు పడినా కానీ జైతో మాట్లాడాక అంతా అర్థమైనది. జై నాకు ఏం చెప్పినాడో తెలుసా సూర్య? సూర్యని అపార్థం చేసుకోకండి, ఇదంతా నేనే చేశాను. సూర్య మీ మాట కాదని ఏమీ చేయడు, సూర్యని అపార్థం చేసుకోకండి అని మళ్ళీ మళ్ళీ చెప్పినాడు. నువ్వంటే ఆ పిల్లోనికి చాలా అభిమానం అని అంటారు శేఖర్ రెడ్డి గారు. Thanks నాన్న, నీకు ఈ విషయం చెప్పాక కానీ నా మనసులో భారం దిగలేదు. ఎంత సంతోషంగా ఉన్నానో నీకు చెప్పకుండా మోసం చేశారని నాకు ఏదో మూలలో దిగులు ఉండేది. Thank you very much నాన్న, అర్థం చేసుకున్నందుకు అని అంటాడు సూర్య.
శేఖర్ రెడ్డి గారి మాటలు విన్నాక సుజాత గారు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నారు. సూర్య కూడా రిలాక్స్ అయి ఇక ప్రణవితో కలిసి తను తన పేరెంట్స్ దగ్గరే ఉండాలని అనుకుంటున్న విషయం కూడా చెప్పేద్దాం నాన్న, మూడ్ బాగున్నప్పుడు ఉంది అని అనుకుని శేఖర్ రెడ్డి గారి వైపు చూస్తూ చెప్పాలని అనుకునేంతలో, కానీ ఒక్క మాట సూర్య, మీరు లండన్ వెళ్ళిపోండి, ఈ విషయంలో మాత్రం నన్ను ఒప్పించాలని చూడమాకు. నీ పెళ్లి విషయంలో నువ్వు చేసిన దానికి అర్థం ఉండాది. అట్నే అని ఏడనే ఉంటా అని అంటే మాత్రం కుదరదు. ఈ మాట మాత్రం నేను చెప్పింది కాదనకుండా ఇను. నాకు కావాల్సింది నీ సంతోషం. ఈడ నీకు అది దొరకదు. అవసరం అయినప్పుడు నేనే నిన్ను ఈడికి రమ్మని కబురు చేస్తాను. టికెట్లు బుక్ చేయించాను. 2 రోజుల్లో మీ ప్రయాణం. ఇదే నా ఆఖరి మాట. పోయి పోయి ప్రయాణానికి కావాల్సినవి ఏర్పాట్లు చేసుకో అని అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయారు శేఖర్ రెడ్డి గారు. ఇక అక్కడే ఉంటే ఎక్కడ తన మనసుని సూర్యని ఇక్కడే ఉండిపోమంటారేమో అని కొన్ని రోజులుగా ఇల్లంతా సూర్య ప్రణవిలతో ఎంతో సందడిగా ఉంది. ఆ ఆనందం ఎక్కువ రోజులు ఉండాలి. పైగా ఆ వీరేంద్రకి సూర్య మీద కానీ జై మీద కానీ అనుమానం వస్తే గొడవలు ఎంతవరకు వెళ్తాయో తెలియదు. ఆఖరికి ఎన్ని ప్రాణాలు పోతాయో అని వీరేంద్ర పసిగట్టేలోపే సూర్యని ఇక్కడి నుండి పంపించాలని తన మనసులో గట్టిగా నిర్ణయించుకున్నారు శేఖర్ రెడ్డి గారు. అందుకే సూర్యకి అడిగే అవకాశం కూడా ఇవ్వకుండా వెళ్ళమన్నాడు అక్కడి నుండి. సూర్యకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. సుజాత గారు కూడా మౌనంగా ఉన్నారు. కనీసం ఆయన జరిగిన దానికి సూర్యని ఏమీ అనకుండా అయినా ఉన్నారని అది చాలు నాకు. నా కొడుకు పెళ్లి సంతోషంగా చేశాం, ఆయన కూడా అర్థం చేసుకోవాలి. సూర్య ఎక్కడుంటే ఏదైనా ప్రమాదం జరగచ్చు. అదే లండన్లో ఉంటే ఈ ఊరి మీద ధ్యాస అంతగా ఉండదు. పైగా పెళ్లి కూడా అయింది, తనకి బాధ్యత ఉంటుంది కదా అని అనుకున్నాను. ప్రణవి పైనుండి అంతా చూసింది. సూర్య మనసు బాధలో ఉంది అని అనుకుని శేఖర్ రెడ్డి గారి మాట కాదని అనుకున్న సూర్య పైన ఉన్న రూమ్లోకి వెళ్ళేసరికి బట్టలు సర్దుతూ ఉంది. అంతా విన్నాను సూర్య, మావయ్య మనసు కష్టపెట్టద్దు. నాకు కూడా ఇక్కడే ఉండాలని ఉంది, కానీ ఇప్పుడు కరెక్ట్ కాదు. కొన్నాళ్ళు వెయిట్ చేద్దాం, మావయ్య మనసు మారకపోతే అని అంటుంది ప్రణవి. అప్పుడేం రూమ్లోకి వచ్చిన సూర్యని చూసి అని సైలెంట్గా ఉంటాడు సూర్య. 2 రోజుల్లో సూర్య ప్రణవి ప్రణవి ప్రయాణిస్తూ కలిసి లండన్ వెళ్ళారు. మనసంతా దిగులుతో నిండిపోయింది శేఖర్ రెడ్డి గారికి, సుజాత గారికి సూర్య వెళ్తున్నాడని. కానీ తప్పదని సర్దుకున్నారు. సూర్య పెళ్లి జ్ఞాపకాలు మది నిండా నింపుకుని ఎయిర్పోర్ట్లో సెండాఫ్ ఇచ్చి బయలుదేరారు రామాపురంకి. జై వెళ్ళాడు సూర్య వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి. ఇంటికి వచ్చేసరికి Surya college friends, mister Panak well wishers అందరూ సర్ప్రైజ్ అని ఎదురు వచ్చారు. రావడంతోనే చిన్ని సర్ప్రైజ్ పార్టీ అరేంజ్ చేశాడు జై. సూర్య మూడ్ ఎలా ఉంటుందో జై ఎస్టిమేట్ చేశాడు. అందుకే సూర్య నార్మల్ అవ్వాలని సూర్య వాళ్ళు ఫ్రెష్ అయి రావడంతో పార్టీ స్టార్ట్ చేశారు. చాలా రోజుల తర్వాత కాలేజీ ఫ్రెండ్స్ చూసి సూర్య ప్రణవి ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పార్టీ బాగా చేసుకున్నారు. జై మీకోసం చిన్న గిఫ్ట్ అని టికెట్స్ ఇచ్చాడు సూర్య ప్రణవిలకి. హనీమూన్ వెళ్ళి రండి అని. ఇప్పుడు ఎందుకని సూర్య అంటే ఇప్పుడు కాకపోతే ఎప్పుడు అని ప్రణవి వైపు చూసి సైగ చేశాడు చెప్పు అని. ఓకే అని తన తమ్ జైకి చూపిస్తూ వెళ్దాం సూర్య అని అంటుంది ప్రణవి.
పెళ్ళైన తర్వాత ప్రణవి అడిగిన మొదటి కోరిక కాదు అని కాదు అని అనడం ఎందుకని సరే అంటాడు సూర్య. ఆల్రెడీ ప్రణవి ఇండియాలో ఉన్నప్పుడే ఫోన్ చేసి చెప్పింది సూర్యతో శేఖర్ రెడ్డి గారు అన్న మాటలు. కొన్నాళ్ళ పాటు సూర్యని డైవర్ట్ చేయాలి బాధపడకుండా అని అనుకుని జై అన్నీ ప్లాన్ చేసి ఉంచాడు. సూర్య వాళ్ళు లండన్ వచ్చేసరికి మెల్లగా శేఖర్ రెడ్డి గారిని ఒప్పించవచ్చని కొంత నమ్మకంతో అలా వచ్చిన నెక్స్ట్ డేనే మళ్ళీ ప్రయాణం అయ్యారు ఒక 10 రోజుల పాటు హనీమూన్కి సూర్య అండ్ ప్రణవి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.